విజయ్ రెడీ? చూడండి బిడ్డ, ఇప్పుడు ఇచ్చిన నెంబర్లు చదవండి ఫస్ట్.
ఇరవై మూడు, ఎనభై ఒకటి, ఇరవై ఆరు, ముప్పై తొమ్మిది, యాభై రెండు.
Very good. ఇప్పుడు చూడండి అన్న, మీరు ఏం చేస్తారు? వాటిని ఆరోహణ క్రమం అంటే తక్కువ నుంచి ఎక్కువకు పెట్టాలి. ఇవి రెండు అంకెల సంఖ్యలే కదా. ఏ స్థానాలు ఉన్నాయి? ఒకట్లు పదులు, ఒకట్లు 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 పదులు, ఒకట్లు పదులు. ఏ స్థానాలు చెక్ చేస్తారు మరి?
పదులు.
పదుల స్థానాలన్నీ పైకి తీసుకెళ్ళు. పెట్టినవా? Very good. అన్నిటికన్నా చిన్నది ఏం కనిపిస్తుంది చూడండి.
రెండు రెండు
జా రెండు ఒకటే ఉందా? రెండు
రెండు.
రెండు రెండు ఉన్నాయి కదా, అంటే పదుల స్థానంలో రెండు ఉన్నాయి. ఇప్పుడు ఈ రెండిట్లో ఏది పెడతావు?
ఏ పెట్టా? సమానం సమానం
సమానంగా ఉన్నాయి కదా, మరి ఏది పెడతావు?
అన్ని రెండు కిందికి తేవాలి.
కాదు నాన్న, ఇప్పుడు ఈ రెండిట్ల ఈ రెండిట్ల చిన్నది ఏదనేది ఎట్లా తెలుసుకుంటావు?
ఒకట్లు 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 పైన కట్టాలి.
ఒకట్ల స్థానాలు పైకి పెట్టాలి కదా.
పెట్టు. ఈ కింద తెచ్చి
పదుల స్థానాలు కిందికి దించు రెండువి. ఇప్పుడు ఆ ఆ రెండు పదుల స్థానాలు ఉన్న ఒకట్ల స్థానాలు పైకి తీసుకపో. ఈ రెండిట్లనే చిన్నది ఏదో చూసుకోవాలి మీరు. కానీ పెట్టు పెట్టు.
పైన రా.
గుడ్. ఇప్పుడు మీరు ఈ రెండిట్లనే చిన్నది ఏదో చూడండి. ఏది ఈ రెండిట్ల చిన్నది?
మూడు
మూడు కిందికి తీసుకురా. అది చిన్నది కదా, ఇరవై మూడు ఇక్కడ పెట్టేసేయి ఫస్ట్. గుడ్. దీంతో పని అయిపోయింది. దాని కిందికి దించు, దించి మళ్ళీ పదల స్థానం పైకి తీసుకపో. ఇప్పుడు చూసుకో. ఇప్పుడు నెక్స్ట్ ఏది చిన్నది?
రెండు
రెండు. రెండు అంటే కిందికి తీసుకొచ్చి సంఖ్య చెప్పు నాకు.
ఇరవై ఇరవై ఆరు
ఇరవై ఆరు కిందికి పెట్టేసి. నెక్స్ట్ ఏది చిన్నది చూడు.
మూడు
మూడు. మూడు అంటే కిందికి తీసుకొచ్చి నెంబర్ చెప్పు నాకు.
ముప్పై తొమ్మిది
ముప్పై తొమ్మిది అక్కడ పెట్టేసి. నెక్స్ట్ ఆ రెండు ఇట్లా చూడు.
ఐదు
ఐదు అంటే కిందికి నెంబర్ తీసుకొచ్చి ఆ నెంబర్ ఏదో చెప్పు నాకు.
యాభై రెండు
యాభై రెండు కిందికి పెట్టేసి. నెక్స్ట్
ఎనిమిది
ఎనిమిది కిందికి తీసుకొచ్చి నెంబర్ చెప్పు నాకు.
ఎనభై ఒకటి.
ఎనభై ఒకటి ఇక్కడ పెట్టేసి. పెట్టిండు కదా ఇప్పుడు. Very good, very good Vijay, very good.